Hi students, welcome back to my channel. మరి కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు అయితే ఎంబీబీఎస్ సంబంధించిన బీడిఎస్కి సంబంధించిన స్ట్రే ఫేజ్ కౌన్సిలింగ్ అయితే మేనేజ్మెంట్ కోటాలో మరి కండక్ట్ చేయడం జరిగింది. కొంతమందికి అయితే అలాట్మెంట్ కూడా జరిగింది, కొంతమందికి అయితే సీట్లు రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చి only limited number of only 2 సీట్లు మాత్రమే వచ్చినాయి. మరి ప్రతి ఒక్కళ్ళు ఏందో సెక్యూరిటీ డిపాజిట్ కింద 11 లక్షలు, మరి బీడిఎస్కి సంబంధించి 2 లక్షలు అయితే చెక్కులు ఇచ్చినట్టున్నారు. ఎవరైతే మరి సీట్స్ రాని వాళ్ళు అయితే చెక్కులు తీసుకోమని, మీరు డీడీస్ మీ డీడీస్ మీరు కలెక్ట్ చేసుకోమని మరి వాళ్ళైతే మరి యూనివర్సిటీ వాళ్ళైతే తెలపడం జరిగింది. MBBS BDS admission under management quota 24-25 all candidates parents who have submitted demand draft 11 lakhs toward security deposit amount of special stray vacancy phase of counselling are informed that DDs of unallotted candidates, ఎవరికైతే సీట్లు రాలేదో the can collected from help line centre Kakatiya University Warangal 4వ తారీఖు 4th December between 10 గంటల నుంచి 4 గంటల లోపు అయితే మీరైతే కలెక్ట్ చేసుకోండి. The candidates parents are informed to produce the receipt issued by university by getting DDs back. ఇది మరి ముఖ్యంగా ఇది ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మన ఛానల్ ద్వారానే చాలామందికి 11 లక్షలు కడితేనే మరి సీటు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని నేను వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా డిమాండ్ డ్రాఫ్ట్స్ కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను. అదేవిధంగా మరి రిమైండ్ చేస్తున్నాను, మీకు రిమైండ్ చేస్తున్నాను. 4వ తారీఖును డిసెంబర్ 4వ తారీఖును 10 గంటలు 4 గంటల మధ్య వరంగల్ వెళ్ళినట్టయితే కాకతీయ యూనివర్సిటీలో మీకు మీ డీడీస్ మీకు ఇవ్వటం జరుగుతుంది. వీటిని బ్యాంక్కి వెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే మీ క్యాష్ మీకు వాళ్ళ అకౌంట్లో వేసేయటం జరుగుతుంది. అది ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వార్తను ఇది ఎవరైనా మీ యొక్క ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఈ న్యూస్ని షేర్ చేయండి. All the best, thank you, bye.